Hi friends, welcome back to thahaseensworld. నిన్న మీకోసం అందరికీ ఒక విషయం అయితే షేర్ చేశా కదండి. అదేంటంటే నేను ఆన్లైన్లో శారీ సేల్ చేయాలనుకుంటున్నానండి. మళ్ళీ మీకోసం మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఇది చూడండి శారీస్ ఈరోజు కలెక్షన్ అండి. ఇది జార్జెట్ Catalogue saris అండి. ఇది డార్క్ వైన్ కలర్ అండి. ప్రెసెంట్ ఎంతో ట్రెండింగ్లో ఉన్న colour dark wine colour sari. Pure georgette material అండి. మెటీరియల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సిల్వర్ బార్డర్ వచ్చిందండి. ఇంకా కలర్ ప్రింట్ అండి. వైన్ కలర్ మీద ఆరెంజ్ ఇంకా బ్లూ కలర్ ప్రింట్ తోటి శారీ వచ్చింది. బార్డర్ చూడండి ఈ విధంగా ఉంది. మన పార్టీస్కి, ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి, జర్నీస్కి, ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఫ్లోయింగ్ మెటీరియల్ అండి. చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది శారీ మనం వేర్ చేసినా కానీ. ఇది చూడండి ఈ విధంగా ఉంది. చాలా ఎక్సలెంట్ మెటీరియల్ అండి. జార్జెట్ శారీ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి శారీ అంతా ఈ విధంగా వస్తుంది. కంటిన్యూషన్ అంతా ఈ విధంగా వస్తుందండి. వైన్ కలర్ అండి శారీ అంతా. ఇది చూడండి పళ్ళు ఇది. ఇది బ్లౌజ్ అండి. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. సిల్వర్ కలర్ బార్డర్ తోటి running silver colour thread border అండి. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది. ఇది సింపుల్గా రిచ్ లుక్ అనేది ఇస్తుందండి. చాలా క్లాసీ మెటీరియల్. ఇది ఇది కావాలనుకున్న ఈ శారీ కావాలనుకున్న వాళ్ళు కలర్ నెంబర్ వచ్చి వన్ అండి. ఇది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ అయితే సెండ్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. సెండ్ చేశారంటే ఫర్దర్గా పేమెంట్ ప్రాసెస్ అయిన తర్వాత మేము పంపించేస్తాము. ఇది శారీ నెంబర్ టూ అండి. Sari number two sea green అండి. Sea sea blue sorry sea blue sari number two అండి. ఇది eight fifty free shipping. Sari number three అండి, రాణి పింక్. శారీ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే పెట్టండి. నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ నెంబర్ త్రీ రాణి పింక్ అండి. నావీ బ్లూ అండి. శారీ నెంబర్ ఫోర్ అండి, నావీ బ్లూ. చూడండి శారీ ఫుల్గా అయితే ఈ విధంగా వస్తుంది చూపించిన విధంగా. స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే సెండ్ చేయండి. Eight fifty free shipping.
Sari number five violet colour అండి, eight fifty free shipping. Sari కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ అయితే చేయండి. వైలె వైలెట్ కలర్ అండి, eight fifty free shipping. Peacock green అండి, sari number six, sari number six peacock green, eight fifty free shipping అండి. Sari number seven bottle green అండి, sari number seven eight fifty free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి అయితే సెండ్ చేయండి. నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Last but not the least sari number eight అండి. లేడీస్ అందరి ఫేవరెట్ కలర్ బ్లాక్ అండి. Black colour sari number eight, eight fifty free shipping అండి. ఇప్పుడు నెక్స్ట్ ఫ్యాన్సీ డిజైనర్ శారీ అండి, డిజైనర్ పార్టీ వేర్ శారీ. ఇది షిబోరి ప్రింట్ అండి. ఇది షిబోరి ప్రింట్ మీద డిజైనర్ పార్టీ వేరు, సన్న మిర్రరు ఇంకా సీక్వెన్స్ తోటి వర్క్ అయితే వచ్చిందండి. చాలా సింపుల్గా అట్రాక్షన్గా చాలా బాగుంది. ఇది పార్టీ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్ సింపుల్ పార్టీస్కి కానీ కిట్టి పార్టీస్కి కానీ వాటిలో అయితే చాలా బాగుంటుందండి. చూడండి, కంటిన్యూషన్గా ఈ విధంగా వస్తుంది వర్క్ అంతా, డిజైన్ అంతా. పళ్ళు వచ్చేసిన తర్వాత హాఫ్ వర్క్ అయితే డిజైన్ వస్తుందండి. ఈ ప్రింట్ అనేది వస్తుంది. షిబోరి వర్క్ అయితే కన్ శారీ మొత్తం ఫుల్గా ఇచ్చారండి. ఫ్లోయింగ్ మెటీరియల్ అండి, జార్జెట్ ఫ్లోయింగ్ మెటీరియల్, సాఫ్ట్గా చాలా సింపుల్గా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా కింద బార్డర్ వరకు ఇచ్చారండి. హ్యాండ్స్ వరకు వస్తుందండి బార్డరు. ఇది సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసేసుకోండి స్క్రీన్ షాట్ తీసి. ఇదైతే లిమిటెడ్ కలర్స్ అండి. ఈ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీ మాత్రం don't miss అండి. ఇది నెక్స్ట్ పీకాక్ బ్లూ అండి. పీకాక్ బ్లూ శారీ నెక్స్ట్ వచ్చింది. ఇది లాస్ట్, ఇది పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ కలరు. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. సింపుల్ వర్క్, చాలా ఎక్సలెంట్గా ఉందండి. డిజైనర్ పార్టీ వేర్ శారీస్ ఇవి, జార్జెట్ మెటీరియల్ అండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా, సిల్కీగా, స్మూత్గా ఎంతో బాగున్నాయండి.
That's all for today collections అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ అందరికీ షేర్ చేయండి. మీ ఇంకేదైనా సజెషన్ ఉన్నా కానీ ఇంకేదైనా డౌట్ ఉన్నా మా కామెంట్లో అయితే అడగండి. వాట్సాప్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, వాట్సాప్లో అయితే అందరు అడగండి. ప్లీజ్ ఎవరు కాల్స్ అయితే చేయొద్దండి ప్లీజ్. వాట్సాప్లో మీ మెసేజ్ డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి, మేము డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాము. Thanks for watching friends, bye bye.